హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి ఆ సరికొత్త మంచి విషయం అనేది తీసుకురావడం జరిగిందండి. సో అంతకంటే ముందుగా ఎవరైతే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో అందరూ కూడా మెయిన్గా ఒక క్వశ్చన్ నన్ను ఎప్పుడు అడుగుతూ ఉన్నారు, సార్ మీరు పెట్టే ప్రతి ఒక్క ఐటెం కూడా ఒక నాలుగు నుంచి ఐదు ఒకే ఆర్డర్ ప్రకారం పెడితే మాకు ఛార్జెస్ కలిసి వస్తాయని చెప్పేసి చాలామంది అంటున్నారు. బట్ మనం ఏంటంటే అండి, ఈ బల్బ్స్ కానీ లేకుంటే ఈ ఫ్లవర్ బల్బ్స్ కానీ లేకుంటే ఏమన్నా సమ్మన్ బల్బ్స్ అనేవి మా ఫార్మింగ్లో కూడా మేము పండించామండి. అవన్నీ కూడా ఇంపార్టెంట్, అంటే బయట నుంచి వాటిని క్వాలిటీ చెక్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని జర్మినేషన్ చేసేసి ఓకే సక్సెస్ అవుతుందా లేదని చెప్పేసి కనుక్కున్న తర్వాతే మనం వీడియో అప్లోడ్ చేయాలి. సో దానివల్ల లేట్ అయిపోతూ ఉంటుంది. సో ఒకదానికోసం మనము ఆ జర్మినేషన్ కోసం చూసుకుంటే వచ్చినవి అన్నీ కూడా సో డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్క ఐటెం కూడా మేము వీడియో చేస్తూనే ఉంటామండి. సో కాబట్టి ఇది ఒకటి కొంచెం గ్రహించవలసిందిగా కోరుకుంటున్నామండి. సో ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఈరోజు మన మం ఒక వీడియో ఏమిటి అంటే, చాలామంది కూడా మనకి ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా చాలామంది సార్ డాలియా సీడ్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి చాలామంది అంటున్నారండి. సో వారందరి కోసం అని చెప్పేసి ఈరోజు మనము ఆ డాలియా బల్బ్స్ అనేవి తేవడం జరిగిందండి. అతి తక్కువ ధరకే మనం తేవడం జరిగిందండి. సో రీసెంట్గా హైదరాబాద్లో కూడా నర్సరీ మేళ అనేది స్టార్ట్ చేశారు. సో అక్కడ కూడా చాలా స్టాల్లో కూడా ఆ డాలియా బల్బ్స్ అనేవి ప్లాంట్స్ అనేవి సేల్ చేశారండి. బట్ చాలా మందికి తెలియని విషయం ఏమిటి అంటే, ప్లాంట్స్లో కొన్నప్పుడు లోపల దాలియాల లోపల బల్బ్స్ అనేవి ఉండవండి. సో దీనివల్ల ఏమవుతుంది అంటే మనకి ప్లాంట్ అనేది మొత్తం కూడా అయిపోయిన తర్వాత ప్లాంట్ చనిపోతుంది. సో దాంతో దా దాలియా అనేది ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోతూ ఉంటుంది. బట్ అక్కడ ఇంకో కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బల్బ్స్ ఎవరైతే తీసుకుంటారో అలా బల్బ్స్ తీసుకున్న వారికి మాత్రము ఆ యొక్క బల్బ్ నుంచి మనకి ప్లాంట్ వస్తుంది. సో తర్వాత మళ్ళీ ఆ ప్లాంట్ చనిపోయిన తర్వాత మనకి మళ్ళీ ఆ బల్బ్ అనేది అలా ఉంటుంది ఉంటుంది కాబట్టి మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మళ్ళీ ఆ బల్బ్ నుంచి మనకి ఫ్లవరింగ్ వస్తూ ఉంటుంది. సో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి ఆకాకర దుంపలు ఏ విధంగా అయితే మనకి వానాకాలం వచ్చేసి మళ్ళీ వానాకాలం వరకు దుంప ఏ విధంగా ఉంటుందో, సో ప్రజెంట్ మనం కూడా ఆ దాలియా బల్బ్స్ అనేవి తేవడం జరిగిందండి. సో ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ బల్బ్స్ వచ్చేసి ఆ దాలియా బల్బ్స్ అండి. సో చాలా చాలా సూపర్ క్వాలిటీ ఉన్నాయి అండ్ సైజెస్ కూడా the best quality sizes ఉన్నాయి ఉన్నాయండి. వీటిని మేము బెంగళూరు, కర్ణాటక నుంచి వీటిని ఎక్స్పోర్ట్ తేవడం అనేది జరిగిందండి. సో చాలా ఉన్నాయి. రీసెంట్గా మేము హైదరాబాద్ వెళ్ళినాం, కానీ అక్కడ ఏంటంటే దాలియా బల్బ్స్ అనేవి సో కొంచెం డల్నెస్ ఉన్నాయి. సో అదేవిధంగా ప్లాంట్కి ఉన్న ఫ్లవరింగ్ అనేది సో హెవీ సైజెస్ లేదండి. సో దీనివల్ల రేట్ అనేది కూడా చాలా ఎక్స్పెన్సివ్ చెప్పారు. సో వద్దు, సో కస్టమర్స్ అందరు కూడా అంటే మన సబ్స్క్రైబర్ అందరూ కూడా సఫర్ అయిపోతారు ఉద్దేశంతో మేము వేరే వాళ్ళ దగ్గర నుంచి బెంగళూరు, కర్ణాటక వాళ్ళ యొక్క ఇద్దరి దగ్గర నుంచి కూడా మేము ఇది దాలియా బల్బ్స్ అనేవి తేవడం జరిగిందండి. సో టాప్ టెన్ క్వాలిటీ అండి. అంటే దీనిలో ఉన్న మెయిన్ గొప్పతనం ఏమిటి అంటే మనకి బయట మార్కెట్లో ఏంటంటే దాలియాలో వన్ కలరే ఉంటుంది. అంటే అప్పుడప్పుడు కూడా మనకి షేడ్నెస్లో టూ కలర్స్ మిక్స్ అయి ఉంటాయండి. బట్ ఇక్కడ ఈ బల్బు యొక్క ప్రత్యేకత, ఎందుకంటే మేము అన్ని ఎక్కువ బల్బు తేలేదు. ఫర్ ఎగ్జాంపుల్ దగ్గర పది నుంచి పదిహేను కలర్స్ ఉన్నాయి. బట్ మనం ఏంటంటే ఏదైనా ఒక రెండు మూడు కలర్స్ తెచ్చుకోవాలి. ఎందుకంటే అవి ఏమో ఫేకో కాదో మనకు తెలియదు కాబట్టి ఈ రెండు బల్బ్స్ అనుకోండి ఖచ్చితంగా ఆ కలర్ కాకపోయినా వేరే కలర్స్ ఖచ్చితంగా వంద వంద పర్సెంట్ వస్తుంది. దాంట్లో ఎలాంటి డౌట్ కూడా లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను ఈ దాలియా బల్బ్స్ అనేవి అక్కడ ఏ విధంగా వేస్తున్నారు, సో అవి వస్తున్నారా అవట్లని చెప్పేసి ఫేక్ కదా అని చెప్పి చెక్ చేసిన తర్వాతే ఈ దాలియా బల్బ్స్ అనేది మన ఛానల్లో ఇవ్వడానికి మనం రెడీగా ఉన్నామండి. సో ఇక్కడ మన మన దగ్గర వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి దాలియా బల్బ్స్ అనేవి రెండు కలర్స్ అనేవి ప్రజెంట్ సేల్లో ఉన్నాయండి. టూ కలర్స్, ఇవి కూడా ఇంపోర్టెడ్ అంటే బయట నుంచి తెప్పించిన దాలియా. సో ఇవి వచ్చేసి మనకి ఇక్కడ మీకు స్క్రీన్ పై కనిపిస్తూ ఉంటాయి. ఆ విధంగా కనుక మీకు ఫ్లవరింగ్ కనుక నెక్స్ట్ టైం ఇప్పుడు ఈ గడ్డ పెట్టిన తర్వాత మీకు ఇవంతా కూడా జర్మినేషన్ అయిన తర్వాత కనుక నేను వీడియోలో పెట్టినట్టు కనుక ఫ్లవరింగ్ కనుక రాకపోతే మీ అమౌంట్ మీకు తిరిగి ఇవ్వటానికి రెడీగా ఉన్నానండి. ఇది ఓపెన్ ఛాలెంజ్. ఈ గడ్డ పెట్టిన తర్వాత మీకు ఈ గడ్డ జర్మినేషన్ అయిన తర్వాత కనుక ఫ్లవర్ కనుక నేను పెట్టినట్టుగా ఫ్లవరింగ్ కనుక రాకపోతే మీ అమౌంట్ మీకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. సో ఇలాంటి ఓపెన్ ఛాలెంజ్ అనేది ఏ యూట్యూబ్ ఛానల్ కూడా ఇవ్వరు, బట్ నేను ఇస్తున్నాను. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఒక్క సీడు కానీ పెట్టే ప్రతి ఒక్క బల్బు కానీ మనం చెక్ చేసిన తర్వాతే మన సబ్స్క్రైబర్స్ ఇవ్వటే మేము రెడీగా ఉంటామండి. సో ప్రజెంట్ ఈరోజు మన దగ్గర వచ్చేసి దాలియాలో టూ కలర్స్ అనేవి మన దగ్గర సేల్లో ఉన్నాయండి. సో టూ కలర్స్లో ఒక ఒక కలర్ వచ్చేసి pure pink, pure pink. So సైడ్లో వచ్చేసి ప్యూర్ వైట్ వస్తుంది. ఈ బల్బ్ వచ్చేసి ప్యూర్ పింక్ అండ్ సైడ్ వచ్చేసి వైట్ కలర్ షైనిస్లో వస్తూ ఉంటుందండి. మీకు స్క్రీన్ పై కనిపిస్తూ ఉంటుంది, సేమ్ ఆ విధంగానే వస్తుందండి. సో దాలియాలు మన దగ్గర వచ్చేసి టూ వెరైటీస్ దాలియాస్ ఉన్నాయండి. Pure pink and out side ఏమో చుట్టూరు కూడా మనకి కొంచెం వైట్ షైనిష్లో ఉంటుందండి. ఇది వచ్చేసి ప్యూర్ ఎల్లో, అంటే ఎల్లో అండ్ సరే ఒకవేళ ఎల్లో కాకపోయినా సరే మామూలుగా వచ్చేసి రెడ్ కలర్, రెడ్లోనే లైట్ రెడ్ వస్తుంది. దాని చుట్టూరు వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఎల్లో కనుక వచ్చిందంటే మాత్రము దాని చుట్టూరు వచ్చేసి వైట్ వస్తుంది. లేదు రెడ్ వచ్చింది అనుకోండి, రెడ్ వస్తే కూడా వైట్ వస్తుంది. సో ఇది ఏదైనా సరే మీకు ఖచ్చితంగా రెండు కలర్స్ అనేది ఖచ్చితంగా వంద కొంత పర్సెంట్ వస్తుంది. మీకు దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. మన దగ్గర వచ్చేసి ప్యూర్ నేచురల్ వందకి వంద పర్సెంట్ ఆ జర్మినేషన్ అయ్యే దాలియా బల్బ్స్ అనే ప్రజెంట్ మన దగ్గర చాలా వరకు కూడా స్టాక్ ఉందండి. సో చాలా మంది ఏంటంటే వీడియో అప్లోడ్ చేసిన రెండు రోజుల తర్వాత మనకు కామెంట్ చేసి సార్ మీ దగ్గర సీడ్స్ ఉన్నాయా, బల్బ్స్ ఉన్నాయా అంటే అప్పటి వరకు సేల్ ఉండవు. ఎందుకంటే మనం తక్కువ రేటుకి ఇచ్చినప్పుడు అవి కూడా చాలామంది తీసేసుకుంటూ ఉంటారు. సో ఆల్మోస్ట్ అయిపోతూనే ఉంటాయి. సో ఆఫ్లైన్లోనే దాదాపు మన దగ్గర వచ్చేసి దాలియా వచ్చేసి నూట డెబ్బై తొమ్మిది బాక్సులు ఆఫ్లైన్లో అయిపోయాయండి. మన దగ్గర వచ్చేసి కేవలం మూడు బాక్సులు మాత్రమే మనం ఆన్లైన్లో పెట్టామండి. సో ఒక్కొక్క బల్బు వచ్చేసి కేవలం మనము అరవై రూపాయలకే ఇస్తున్నామండి. ఒక్క బల్బు వచ్చేసి కేవలం అరవై రూపాయలు మాత్రమే. రెండు బల్బులు వచ్చేసి నూట ఇరవై రూపాయలు మాత్రమే. రెండు బల్బులు వచ్చేసి నూట ఇరవై రూపాయలు మాత్రమే మనం సేల్ చేస్తున్నామండి. So pure natural dahlia bulbs అండి. ఇంత లావు బల్బ్స్ అనేవి చాలా రేర్గా కనిపిస్తాయి. ఈ యొక్క దాలియా బల్బ్స్ మనం పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది ఏమవుతుంది అంటే మనకి ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ మనం టబ్బులో పెట్టుకొని ఈ ప్లాంట్ జర్మినేషన్ అయిన తర్వాత ఫ్లవర్ వచ్చిన తర్వాత ఫ్లవర్ అనేది ఆటోమేటిక్గా అయిపోయిన తర్వాత ఆ కుండీని మీరు విడిగా పెట్టేసుకొని మూడు రోజులు నాలుగు రోజులకు ఒకసారి వాటర్ చేసుకోవటం వల్ల లోపల బల్బ్ అనేది ఎప్పుడు కూడా అలానే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకొక ఎగ్జాంపుల్ ఏమిటి అంటే ఈ బల్బు ఒక బల్బు కాస్త కూడా మనకి మనకి ఒక వన్ ఇయర్ తర్వాత దాదాపు ఒక పది ఇరవై ముప్పై బల్బులు చుట్టూరు కూడా మనకి గడ్డలు అనేవి ఏర్పడే అవకాశం అనేది వంద కొంత పర్సెంట్ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే టబ్ అనేది మనం పెద్ద టబ్బు తీసుకోవటం వల్ల మనకి దాలియా బల్బ్స్ అనేవి మన ఇంట్లో మనం సొంతగా కూడా తయారు చేసుకోవచ్చు. బయటికి వెళ్ళి లక్షలు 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 తగలేసేసుకొని ప్లాంట్ తెచ్చేసుకొని ఆ ప్లాంట్ నాలుగు రోజుల తర్వాత ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత ఆ డబ్బాని ఇసిరి మనం బయట పారేస్తాము. బట్ ఇది అలా అలా కాదండి. దాలియా బల్బ్ ఒక్కసారి మనం పెట్టుకున్నట్లయితే మనకి ఫోర్ నుంచి ఫైవ్ ఇయర్స్ అనేది ప్లాంట్ ఎప్పుడు కూడా మనకి ఫ్లవరింగ్ ఇస్తూనే ఉంటుంది. అయితే మీ అందరికీ డౌట్ వచ్చే ఉంటుంది, సార్ దాలియా అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఫ్లవరింగ్ వస్తాయా అని చెప్పేసి అని. ప్లాంట్స్ అయితే ఇప్పుడైతే ఫ్లవరింగ్ రాదండి. బట్ బల్బ్స్ అనేవి ఇవి ఇంపోర్టెడ్ బల్బ్స్ కాబట్టి ఈ బల్బ్కి అలాగే వ్యత్యాసం ఉండదండి. ఈ బల్బ్ మనం పెట్టిన తర్వాత వీటి నుంచి ఇగురు వచ్చిన తర్వాత ఇగురు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఫ్లవరింగ్ రావాల్సిందే. ఒక్కసారి ప్లాంట్కి ఫ్లవరింగ్ వచ్చిందంటే మాత్రం ఆటోమేటిక్గా మన చుట్టుపక్కల కూడా మనకి బ్రాంచెస్ వస్తాయి, దాని నుంచి ఫ్లవరింగ్ వస్తుంది. సో ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనము ఆ దాలియా ఎప్పుడైతే మన క్రాప్ వస్తుందో, ఎప్పుడైతే మనకి ఫ్లవరింగ్ వస్తుందో అప్పటి వరకు ఖచ్చితంగా మనం ఆగాల్సిందేనండి. సో ఇలాంటి మంచి దాలియా, ప్యూర్ నేచురల్ దాలియా అనేది మన దగ్గర చాలా చాలా మంచి మంచి బల్బ్స్ అనేవి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. మంచి మంచి బల్బ్స్ అనేవి మన దగ్గర చాలా వరకు కొన్ని వందల వరకు మన దగ్గర బల్బ్స్ అనేవి సేల్లో ఉన్నాయండి. మన దగ్గర వచ్చేసి టూ కలర్స్ దాలియా బల్బ్స్ అనేవి సేల్లో ఉన్నాయండి. సో కావాల్సిన వారు వాట్సాప్లో ఇప్పుడే ఆర్డర్ పెట్టుకోండి. టూ బల్బ్స్ తీసుకుంటే నూట అరవై రూపాయలు మాత్రమే. అండ్ డెలివరీ ఛార్జెస్ వచ్చేసి రెండు బల్బులు తీసుకున్న వారికి డెలివరీ ఛార్జెస్ వచ్చేసి విడిగా ఉంటాయండి. రెండు కంటే బల్బ్ ఎక్కువగా ఆర్డర్ కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క బల్బ్ వచ్చేసి ఐదు, ఒక్కొక్క బల్బ్ వచ్చేసి పది, ఆ విధంగా కావాలనుకున్న వారికి ఛార్జెస్ అనేది విడిగా ఉంటాయండి. అంటే రెండు బల్బులు తీసుకున్న వారికి ఛార్జెస్ తక్కువ ఉంటాయి, ఎక్కువ బల్బుస్ తీసుకున్న వారికి ఛార్జెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనము ఎక్కడైనా సరే ఆర్డర్ ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ కేజెస్ బట్టి, అంటే అక్కడ వెయిట్ మిషన్ మీద వేసేసి వాళ్ళు ఎంత రేట్ చెప్తారో ఆ రేట్ మీకు చెప్తామండి. సో డెలివరీ ఛార్జెస్ అనేవి విడిగా పే చేసుకోవాలి. చాలా మంది సార్ ఛార్జెస్ మీరు ఎక్కువగా ఇచ్చేస్తున్నారు ఎక్కువగా ఇచ్చేస్తున్నారు అంత ఉండవు కదా అని చెప్పి చాలా మంది అంటున్నారండి. సో ఇక్కడ ప్యాకింగ్ చేసే విధానం కానీ, ఇక్కడ పంపించే విధానం కానీ, ఇక్కడ రాసే విధానం కానీ, సో మీ ఇంటి వై మీ ఇంటికి వచ్చే వరకు కూడా అంతా కూడా పూర్తి బాధ్యత మాదే ఉంటుందండి. సో కొంచెము ఛార్జెస్ అనేది మాకు ఇక్కడ వర్కర్స్ ఛార్జెస్ ఉంటాయి, ట్రావెల్ ఛార్జెస్ ఉంటాయి, ప్యాకింగ్ ఛార్జెస్ ఉంటాయి. సో కాబట్టి అందరూ కూడా గ్రహించి ఈ యొక్క విషయాన్ని మీరు మనం చేసుకుని కోరుకుంటున్నామండి. సో ఎవరికైతే ఈ యొక్క రెండు కలర్స్ అయిన దాలియా బల్బ్స్ ఎవరికైతే మీకు కావాలి, మీ యొక్క గార్డెనింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, బయటకు వెళ్ళి మేము తెచ్చుకున్నా సరే సీడ్స్ దాలియా సీడ్స్ జర్మినేషన్ కావట్లా అని చెప్పేసి ఎవరైతే సఫర్ అవుతున్నారో వారికి మంచి వీడియో అండి. చక్కగా ఈచ్ వన్ బల్బ్ వచ్చేసి కేవలం అరవై రూపాయలు మాత్రమే. చక్కగా మనకి జర్మినేషన్ అయిన తర్వాత ఫ్లవరింగ్ బాగా వస్తుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే ఈ దాలియా బల్బ్స్లో మనము సాయిల్ మిక్స్ అనేది చాలా మెయింటెనెన్స్ బాగా చేయాలండి. సో దా దాలియా యొక్క బల్బ్స్ని మనం వేసేటప్పుడు క్వాంటిటీ అనేది కొంచెం పెద్ద తీసుకోవటం వల్ల మన బల్బ్స్ అనేవి కూడా మనకి పక్కన బ్రాంచెస్ ఎక్కువగా వస్తూ ఉంటాయండి. సో సాయిల్ మిక్సింగ్ ఏ విధంగా కలుపుకోవాలి అంటే కోకో ఫిట్ కానీ వర్మి కంపోస్ట్ కానీ రెండింటి ఏదైనా ఒకటి వేసేసుకోండి. సాయిల్ ఖచ్చితంగా వేయాలి, ఇసుక ఖచ్చితంగా వేసుకోవాలి. దాంతోపాటు మన దగ్గర బోన్విల్ బోన్విల్ కానీ ఎప్సమ్ సాల్ట్ కానీ లేకుంటే ఎన్పికే కానీ ఒక ఒక గుప్పెడు అంటే ఇంత చిన్న ఇంత గుప్పెడే ఇంత చిన్న కొద్దిగా అలా వేసేసుకొని మొత్తం కూడా మిక్సింగ్ చేసేసుకొని మన గడ్డ ఇచ్చుకుంటే ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదండి. మనము గడ్డ పెట్టిన తర్వాత మనం మూడు రోజులకు ఒకసారి వాటరింగ్ ఇస్తూ ఉండాలి. ఇది జర్మినేషన్ కావడానికి పదిహేను రోజుల వరకు కూడా పట్టే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఈ గడ్డ అనేది కొంచెం లావు ఉంటుంది కాబట్టి ఈ రూట్ ఇక్కడ వాతావరణం అనుకూలంగా రూట్స్ డెవలప్మెంట్ కావాలి. రూట్స్ అయిన తర్వాత మనకి పక్క నుంచి పిలక రావాలి కాబట్టి మనకి కొంచెము జర్మినేషన్ కావడానికి కొంచెం టైం పడుతుంది. సో ఎవరు కూడా సఫర్ కావద్దు, ఎందుకంటే గడ్డ అనేది బల్బ్ అనే సైజు బట్టి మనకి జర్మినేషన్ అనేది కొంచెం స్లోగా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వందకు వంద పర్సెంట్ అనేది జర్మినేషన్ అవుతుందండి. సో ఎవరికైతే మీకు గార్డెనింగ్ అనేది మంచిగా ఫ్లవరింగ్తో నిండిపోవాలి అనుకున్న వారు ఎవరైతే ఉంటారో వారు ఇప్పుడే స్క్రీన్ పై కనిపిస్తున్న what's up నెంబర్కి మీకు దాలియా బల్బ్స్ అనేవి ఆర్డర్ చేసుకోవచ్చండి. చక్కటి మంచి బల్బ్స్ అనేవి imported bulbs, double pattern bulbs అంటే సింగిల్ ప్యాటర్న్ అంటే మామూలుగా సన్ఫ్లవర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుందండి. డబల్ ప్యాటర్న్ బల్బ్స్ అంటే సన్ఫ్లవర్ ఏ విధంగా ఉందో అలాంటి అలాంటి ఫ్లవరింగ్ దాని మీద ఇంకొక ఆ స్టెప్ అనేది వస్తూ ఉంటుందండి. డబల్ అంటే రెక్క అనేది డబల్ రెక్క అనేది ఉంటుందండి. సో దానివల్ల మనకి ఫ్లవర్ అనేది అట్రాక్షన్గా ఉంటుంది, మంచి ఫ్లవరింగ్ అండి, చాలా పెద్ద ఫ్లవరింగ్ అనేది వస్తుందండి. సో స్టాక్ కూడా చాలా వరకు కూడా తక్కువగానే ఉంది, ఎందుకంటే మనం బయట బయటే చాలా వరకు కూడా డబ్బాస్ అనేవి మనం సేల్ చేసామండి. సో ఎవరికైతే దాలియా బల్బ్స్ కావాలి అనుకుంటున్నారో చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. సో మీరు ఎవరైతే ఆర్డర్ తీసుకున్నారో మీరు ఆర్డర్ మీకు తీసుకోవడమే కాకుండా మీ పక్కన ఫ్రెండ్స్ కానీ లేకుంటే సిటీజీ గ్రూప్లో కానీ సో తెలిసిన వారు ఎవరైతే గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో, ఎవరికైతే ఫ్లవరింగ్ అనేది బాగా ఇష్టంగా ఉంటున్నారో వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో దానివల్ల వారికి కూడా మంచి గార్డెనింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశం అనేది చక్కగా ఉంటుందండి. సో ఈ యొక్క మంచి అవకాశాన్ని మన Jai Kisan సబ్స్క్రైబర్స్ వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.